మగి ఏంది ఏమనుకుంటున్నావు దీన్ని? తింటావా? పుచ్చకాయ పుచ్చకాయ మాగి తింటావా? మా పుచ్చకాయలు నువ్వేం తింటావులే, అంతేనా మాగి? ఇప్పుడైతే మ్యాగీకి పుచ్చకాయ, మ్యాగీకి కాదు మాకేనమాట. నేనేంటో మ్యాగీకి అని చెప్తున్నాను. అంటే మాకు పుచ్చకాయ కోస్తున్నాను. మ్యాగీ ఇలాంటి ఏమి తిందో చూద్దాం, పెట్టి తింటాదో లేదో. తింటావా నాన్న మాగి? తింటావా? దీన్ని పెట్టి చూద్దాం. అది ఎట్టా వేస్ట్ చేస్తుంది తెలిసిందే కదా, అందుకని చిన్న ముక్క అయితే పెట్టి చూద్దాం. తిన్నాను మాగి? కూల్గా ఉండలేకి జస్ట్ నాకద్ది నచ్చలా? కూల్గా ఉంది, చల్లగా ఉంది, చల్లగా ఉందా? చల్లగా ఉందా? తిను, నేను ఈ చేత్తో తింటానే. అది కొరకను మాత్రం కొరకదు, జస్ట్ కూలింగ్గా ఉంటే బాటిల్ అయినా సరే పక్కన ఉంటే ఇట్లా చేస్తూ ఉంటుంది. కూలింగ్గా ఉంటే. ఇలా తినాలి, అన్న కాదు, నాకే కాదు. తిను, తినాలి నువ్వు, నువ్వు దీన్ని తినాలి. కొరుకు ఈ ఈ దొబ్బేస్తా దొబ్బేస్తా. తిను తిను, అయ్ తిను, హాయ్ పుచ్చకాయ తినాలి నువ్వు ఈరోజు, తినాలి తినాలి. మగి తిను, కొరుకు. బా, ఇలాంటి ఎక్స్పెరిమెంట్లు ఫెయిల్ అవుతాయి అన్నమాట మ్యాగీ గారి దగ్గర. ఇలాంటి ఎక్స్పెరిమెంట్లు ఫెయిల్ అవుతుంటాయి. చూడు కొన్ని యూట్యూబ్లో వీడియో కొన్ని చూడు వీడియోస్లా మ్యాగీ డాగ్స్ ఎట్లా తినేస్తాయి మ్యాగీ, బాయిల్డ్ క్యారెట్లు, వెజిటేబుల్స్లు, ఫ్రూట్స్లు అన్నీ తినేస్తాయి మ్యాగీ. నువ్వు కూడా అలా తినేయాలా? తిను, ఆ తిను, ఆ తిను, అప్పుడు నువ్వు లావుగా వచ్చేస్తావు. ఆ తిను, ఆ తిను. నువ్వు అట్టా సన్నంగా ఉన్నావు ఫీల్ అవుతా ఉంటారు కదా కొంతమంది. ఆ తిను, తినవా? వద్దయితే వద్దంట అదనమాట. ఇంక పుచ్చకాయలని మనం తిందాము. వద్దు కదా, వద్దు కదా నీకు. అయిపోయి కొట్టు, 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 అయిపోయి కొట్టు నాన్న, అయిపోయి కొట్టు, ఇదో అయిపోయి కొట్టు. సూపర్.
అదనమాట. పుచ్చకాయలు అలాంటివి ఏం తినదు. ఓన్లీ చికెన్ ఏమైనా ఉంటే మీరు ఏమైనా స్పాన్సర్ చేసి పడితే ఎత్తుకోరండి. గుడ్లు కూడా ఎవరైనా స్పాన్సర్ చేస్తే తింటుంది మ్యాగీ. మ్యాగీకి ఏం మొహమాటం ఏమీ లేదు. ఎవరా మ్యాగీ? ఎవరైనా స్పాన్సర్ చేస్తే తింటున్నా నువ్వా మ్యాగీ? ఎవరైనా గుడ్లు చికెన్ స్పాన్సర్ చేస్తే తింటున్నా నువ్వా? మొహమాటం లేకుండా తింటావు నువ్వు. చికెన్ కాడ ఒకటి కాడ ఏం మొహమాటమే లేదు నీకు. ఎంత బాగా తింటావో. సెకండ్ పడుకో ఇంకా, పడుకో. పడుకో ఇంకా. ఇంకేమన్నా పడుకో, ఏముందిలే పడుకో. పడుకో.